జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వంలో ఏదైనా ఫ్యాక్టరీలో యాక్సిడెంట్ జరిగితే బజారుకి ఎక్కి ఇష్టం వచ్చిన మాట్లాడినటువంటి చాలామంది మంత్రులు, ఇవాళన్న మంత్రులు, వాళ్ళు క్విక్ యాక్ట్ మంత్రులు ఏంటంటే నేను నోరిప్పితే ఫ్యాక్టరీలు మూసేస్తారు, మరి అప్పుడన్నా మామూలుగా ఫ్యాక్టరీలు మనం తెరుచుకుంటారంటే అప్పుడన్నా. అంటే ఇవాళ వీళ్ళు ప్రజలకేమి చేసేది లేదు, ఈ రాష్ట్రానికి చేసేది లేదు. జగన్మోహన్ రెడ్డి కాలంలో ఏదైతే ఫ్యాక్టరీలకు వచ్చినాయో వాటిని ఓపెనింగ్లు చేసుకోవటం, జగన్మోహన్ రెడ్డి గారు మొదలుపెట్టి కొనసాగించుకోవటం, అవి మేము చేస్తున్నామని చెప్పి చెప్పుకోవటం తప్పితే ఈ రాష్ట్ర ప్రజల గురించి, ఈ రాష్ట్రం గురించి లేదు. కానీ ఈ తప్పుడు రాజకీయాలు, కొనుగోలు రాజకీయాలు, అవి కొని ఏం చేయాలి, ఎవడికి పంచాలి, ఎవరితో కొనిపించాలి, పెట్టుబడి ఎవరితో పెట్టించాలి, ఎట్టా సొమ్ము చేసుకోవాలి, ఎట్టా ఢిల్లీలో బేరం మాట్లాడుకోవాలి, రాజ్యసభ సీట్లు పెంచుకుని ఢిల్లీలో బేరం మాట్లాడుకోవాలి, అయ్యో పనులకి వీటికి తప్పితే ఏముంది? నీ ప్రతి రాజకీయ తప్పుడు ఆలోచనలకి వెనక ఏం జరుగుతుందో ఇవాళ ప్రపంచం అంతా చూస్తుంది. జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచన మేరకు, తన ఆశయం మేరకు పుట్టినటువంటి పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. రాజశేఖర రెడ్డి గారి ఆలోచనల్ని, ఆశయాల్ని కొనసాగించడం కోసం ఏర్పాటు చేయబడింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. జగన్మోహన్ రెడ్డి గారి యొక్క కష్టం, జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ప్రజల్లో మమేకమయ్యే ఏకైక లక్షణంతోనే పార్టీ ఈ అంటే ప్రభుత్వం ఏర్పాటు చేయని లేదా ప్రతిపక్షం 67 ఎమ్మెల్యేలతో ప్రతిపక్షంలో ఉండి ఏదున్నా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పడినా లేచినా జగన్తోనే. అది ఖచ్చితంగా రేపు 2029కి కూడా జగన్మోహన్ రెడ్డి గారిని నమ్ముకునే ఈ పార్టీలో ఉన్నటువంటి కార్యకర్తలు, నికార్సైన కార్యకర్తలు 29లో ఈ కూటమి ప్రభుత్వాన్ని కోకటి వేళ్లతో సహా లేపి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడం అనేదాన్ని ఖచ్చితంగా జరుగుతుంది. మీరు ఎంతమందిని కొనుక్కెళ్ళినా, ఎంతమందితో చేతులు మార్పిచ్చి ఆ మనుషులకి ఈ పదవులు అప్పచెప్పినా చూద్దాం, ఇద్దరు బీసీలతో నువ్వు రాజీనామా చేయించావు చంద్రబాబు నాయుడు గారు, ఈ ఇద్దరితో రేపు ఎవరిని ఎక్కిస్తావు? సతీష్, రాజేషు ఎవరాళ్ళు? ఈ రాజీనామాల వెనక ఏమేం చేతులు మారినాయి, ఎంత మారినాయి ప్రతి విలేకరికి తెలుసు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి విలేకరికి, ఢిల్లీలో ఉన్న విలేకరులకు కూడా తెలుసు. కాబట్టి చంద్రబాబు నాయుడు గారికి అలవాటైన ఈ అమ్మకం కొనుగోళ్లలో ద్వారా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని కానీ జగన్మోహన్ రెడ్డి గారిని కానీ వేసమెత్తు కూడా మానసికంగా స్థైర్యాన్ని కుంగదీయలేవనేది ఇది హెచ్చరికగా చెప్తున్నాం.
సార్, 2019 తర్వాత మీ పార్టీ కూడా తెలుగుదేశం వాళ్ళని, janasena వాళ్ళని కొనుగోలు చేసినట్లేనా? 5 మంది ఎమ్మెల్యేలను తీసుకున్నారు కదా,
అదే మనుషులకి మేము పదవి ఇచ్చాం, అదే వాళ్ళతోనే రిజైన్ చేయించి వాళ్ళతోనే ఇచ్చాం. లేదు ఎమ్మెల్యేలను తీసుకున్నాం. తీసుకునే లెక్క అయితే మొత్తం అంతా వచ్చేసేవాళ్ళు కదా, తీసుకునే లెక్క అయితే మొత్తం అంతా వచ్చేవాళ్ళు కదా అంటున్నా. ఐదుగురితో ఎందుకు వదులుతాం అంటున్నా. బేరం మొదలెడితే ఐదుగురితో వదులుతారా? ఐదుగురితో వదలం కదా. వాళ్ళు మేము అక్కడ ఉండలేం బాబు అని వచ్చారు.
వీళ్ళది కూడా అదే పరిస్థితి అని వాళ్ళు ప్రకటన కూడా చేశారు కదా.
నేను అదే చెప్తున్నానండి. నేనేం చెప్తున్నానంటే నువ్వు ఏమన్నా చేసుకో, నువ్వేమన్నా చేసుకో, మీకు తెలుసు, మీకు తెలీదా ఈ సతీష్ ఎవరు, సతీష్ ఏం మాట్లాడాడు, రేపు సతీష్ రాజ్యసభకి నామినేషన్ ఎట్టా వేస్తాడు, ఏ పార్టీ తరపున వేస్తాడు, ఈ రాజేష్ ఎవడు, రాజేష్ రేపు రాజ్యసభకి రేపు వచ్చే బై ఎలక్షన్లో రాజేష్ ఎట్టా వస్తాడు, రాజేష్కి ఎందుకు వచ్చాడు, ఎలా వచ్చాడు, రాజీనామాలకు కారణం ఏంటి మీకే తెలుసు. ప్యూర్లీ ఈ అంతా కూడా లావాదేవీలు తప్పితే ఇందులో రాజకీయం ఏం లేదని చెప్తున్నాను. మా నుంచి వెళ్ళిపోయారు మీరు చెప్తున్నారు. ఇప్పుడు నన్ను అడిగారు ఏం జరిగింది, మోపిదేవి వెంకటరమణ గారికో లేకపోతే బీదా మస్తానరావు గారికో ఇక్కడ ఉండలేక వెళ్ళిపోటానికి ఏముంది అని అడుగుతున్నాను. ఇక్కడ లేనిది అధికారం ఒకటేగా, ఏం లేదంటే ఇక్కడ అధికారం లేదంతే కదా. చెప్పొచ్చు నేను చూడని అధికారమా అని చాలామంది ఎవరన్నా మాట్లాడచ్చు. చూడని అధికారమా అంటే ఎప్పుడు అధికారం అధికారమే.
కష్టాలు ఓర్చుకుంటాక అందరికీ వయసు పర్మిట్ చేయకపోవచ్చు, పరిస్థితులు పర్మిట్ చేయకపోవచ్చు. ఒక వయసులో కష్టాలు అనుభవించటానికి ఓర్పు ఉంటుంది, ఒక వయసులో అనుభవించటానికి ఓర్పు ఉండదు. దాన్ని బట్టి ఉంటాయి. చూడని అధికారమా, చూసిన అధికారమా, అందరూ చూశారు, అందరూ చూడందే. ఆ కష్టాలు భరించటానికి అధికారం లేనప్పుడు మానసిక కష్టాలను భరించటానికి వయసు, ఓర్పు, నేర్పు అన్నీ ఉండాలి. ఉన్నోడు ఉంటాడు, లేనోడు లేడు. దాని గురించి ఏం పెద్ద ఇది. జగన్మోహన్ రెడ్డి గారు నమ్ముకున్న పార్టీ, జగన్ మీద నడిచే పార్టీ, జెండా మోసే కార్యకర్తలు జగన్ కలిపి నడిపే పార్టీ ఇది. రాజకీయాల్లో అవకాశవాదం ఎప్పుడూ ఉంటుంది, లేకుండా ఎట్టా ఉంటుంది? మేము అధికారంలో ఉన్నా, చంద్రబాబు అధికారంలో ఉన్నా అవకాశవాదులు అటు ఇటు దూకేవాళ్ళు దూకుతూనే ఉంటారు. రాజకీయాల్లో అవకాశవాదం పెరుగుతూ వస్తుంది కదా, శాతం పెరుగుతుంది కదా. దానికి అంటే నేనేమంటున్నా అంటే, జగన్మోహన్ రెడ్డి గారిని జిమ్మిక్కులు చేసి, లావాదేవీలు చేసి కుంగదీయలేరు మీరు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఏమీ చేయలేరు అని చెప్పి చంద్రబాబు నాయుడికి హితవు చెప్తున్నాం.
మిగిలిన రాజ్యసభ సభ్యులు కూడా వెళ్తారని ప్రచారం జరుగుతూ ఉంది. దానిలో విజయసాయి రెడ్డి గారు, మేడా రఘునాథ్ రెడ్డి గారు స్టేట్మెంట్స్ ఇచ్చారు, మేము జగన్ గారితోనే ఉంటాం. దాని మీద మీ పార్టీలో ఏం చర్చ జరుగుతుంది? వాళ్ళిద్దరు మాత్రమే ఇచ్చారు, మిగతా వాళ్ళందరూ.
మిగతా వారు ఎవరు వస్తే అందుబాటులో వాళ్ళే ఇస్తారు. ఊళ్ళో ఉన్నారో లేరో ఇవన్నీ మనం అందుబాటులో ఉంటే వాళ్ళే వస్తారు. మీరు కూడా విలేకరు గారు కాబట్టి అందుబాటులో ఉంటే ఫోన్ చేసి కొట్టండి. నా ముందే ఫోన్ చేసి తప్పేం లేదు. ఇప్పుడే ఫోన్ చేసి ఏమైనా నాని అడిగాను, ఒకసారి ఫోన్ చేయమన్నాడు, ఏంటి ఉంటున్నావా వెళ్ళిపోతున్నావా అని అడగండి, తప్పేముంది. ఫోన్ నెంబర్లు ఉన్నాయిగా,
మేము ట్రై చేసామండి, కుదరలేదు,
ఎందుకు అందుకని ఫోన్ కలవట్లేదా, బిల్లు కట్టలేదేంటి, కానీ రీఛార్జ్ అయిపోయిందా, రీఛార్జ్ చేయండి ఒకసారి.
కలవట్లేదు. కాదు కాదు సార్, మీరు పార్టీ తరఫున మీరు మాట్లాడుతున్నారు కాబట్టి మేము మిమ్మల్ని అడిగాం.
నేనే పార్టీ తరపున 100 జరుగుతూ ఉంటాయండి.
మీ పార్టీలో ఏమైనా ఉందా లేదా
పార్టీ తరపున లోపల అంతర్గతంగా బోల్డం జరుగుతూ ఉంటాయి. అంతర్గతం అన్నీ ఏం చెప్పరు కదా, అంతర్గతంగా జరిగే అన్నీ చెప్తామా? చెప్పం కదా. అట్లాగే ఒకవేళ మీకు మిగతా వాళ్ళు సమాధానం రావట్లేదని అనిపించింది, నాని అడిగాయండి, నాని ఒకసారి ఫోన్ చేయమన్నాడు, ఏంటి ఉంటున్నావా వెళ్తున్నావా అని అడగండి, తప్పే ఉంది.
తప్పనిసరి
అడగండి, కొట్టేయండి,
చేస్తాం లేదు సార్.
చేయండి, కొట్టండి, ఏం సరదా.
మేము కూడా మీ ముందు చేయాలనుకుంది, మీ ముందు చేయాల్సిన అవసరం లేదు.
ఎందుకు చేయకూడదు? నన్ను అడిగినప్పుడు నేను చెప్పాక కొట్టమని.
నేను మిమ్మల్ని అడిగాను, మీ ముందు నేను చేయాల్సిన అవసరం లేదు.
మీరు నన్ను ఏమడిగారు?
మీరు మీ పార్టీలో జరుగుతున్న వ్యవహారాలు అడిగాను.
మా పార్టీలో ఏమని అడిగారంట మీరు?
ఇద్దరు స్టేట్మెంట్స్ ఇచ్చారు, మిగతా విషయాలు మీకు ఏమన్నా తెలుసా? దాని గురించి అడిగాను.
నేనేమన్నాను, మిగతా వాళ్ళు అందుబాటులో లేరేమో వచ్చే ఇస్తారు అన్నాను.
అవును, మీరు చేయాలని ఫోర్స్ ఎందుకు చేయటం అంటున్నా. నేను నా ఇష్టం వచ్చినప్పుడు చేస్తా.
మీరు నన్ను అడిగినప్పుడు అంటే నేనైనా లోకో, మీరు నాకు లోకు అవరా?
నేను మిమ్మల్ని ఫోర్స్ చేయలేదు సార్, ప్రశ్న అడిగాను.
కాదండి, నేను కూడా మిమ్మల్ని ఫోర్స్ చేయలా, నేను కూడా అన్నా అంతకు తేలుతుందిగా.
నేను ప్రశ్న అడిగాను, మీరు చెయ్యండి అంటున్నారు. మీరు చెయ్యండి అంటున్నారు. ఇప్పుడు అంటున్నారు, అది ఫోర్స్ చేయొద్దు అంటున్నాను.
సందేహాలు ఎందుకు?
ఫోర్స్ చేయొద్దు అంటున్నాను.
నేను పీక మీద కత్తెట్టానా కర్ర ఎట్టానా?
ఫోర్స్ చేయొద్దు. మీరు వాయిస్ ఫోర్స్ చేస్తున్నారు.
మీరు కూడా దబాయించి మాట్లాడద్దు సార్.
నేనేం అనట్లేదు, నేను దబాయించలేదు సార్, నేను దబాయించలేదు.
మీరు విలేకరి, నేను రాజకీయ నాయకుడిని. ప్రెస్ మీటు
నేను క్వశ్చనే అడిగాను సార్.
నేను మాట్లాడతాను. మీరు అధికారంలో ఉండి వచ్చారు బయటికి, మీరు అధికార పార్టీలో అంటకాగే వచ్చారు బయటికి. ఈ చెప్పే ఎంపీలందరితో కూడా మీరు తిరిగారు నిన్నదాకా వాళ్ళతో తిరిగారుగా పక్కన కూర్చుని. మీకు తెలవనోడెవడు? ఫోన్ చేసి మాట్లాడమంటున్నా దానికోసమే.
నేను మాట్లాడతాను అంటున్నాను సార్.
అరే మీకు సందేహాలు ఎందుకు?
ఇప్పుడే చేయండి అంటే చేయడం దానికి
మీకు సందేహాలు ఎందుకు? మాట్లాడండి అని చెప్తున్నాను. నిన్నటిదాకా మీరు అధికారం అనుభవించారు, 2 నెలల క్రితం వెళ్ళారు మీరు బయటికి. మరి ఈ మాటలు ఎందుకు? మీరు అందరూ తెలుసు కదా, అందరితో అంటకాగారు కుర్చీల్లో పక్కన కూర్చున్నారు కదా, ఫోన్ చేయండి.
చేస్తాను, నేను తప్పనిసరిగా చేస్తాను, తప్పనిసరిగా చేస్తాను.
చేయండి చేయండి, తప్పే ఉంది, చేయండి, చేయమనే అడుగుతున్నాను నేను.